హలో అండి, హాయ్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇక్కడైతే నేను ఒక ఆశ్రమంకి అయితే వచ్చినానండి. ఆశ్రమంకి ఏమేమి తీసుకొచ్చినానని దీని గురించి అయితే ఫుల్ వీడియో అయితే పెట్టాను. సో దానికి సంబంధించిన లింక్ అయితే ఈ వీడియో కింద అయితే ఇస్తాను, చూడండి. సో వీళ్ళకి ఏంటంటే ఇక్కడ ఎంతమంది ఉన్నారో నాకు తెలియదు. సో అందుకోసం అయితే నేను అరటిపండ్లు, సో జ్యూస్లు, బిస్కెట్స్ ఇవన్నీ వంద వంద క్వాంటిటీతో తీసుకొచ్చినానండి. ఈ ఈ ఆశ్రమం గురించి మీరు మొత్తం డీటెయిల్స్ తెలుసుకోవాలనుకున్నట్లయితే మన ఛానల్లో ఆల్రెడీ ఫుల్ వీడియో అయితే అప్లోడ్ చేసిన, చూడండి. ఎక్కడెక్కడ వాళ్ళు ఉండారో, వీళ్ళ ప్రాబ్లం ఏంటి, వీళ్ళ సిచ్యువేషన్ వీళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేసి ప్రతి ఒక్కటి నేను ఫుల్ వీడియో అయితే తీసిన. వీళ్ళ దగ్గర నేను సుమారుగా మూడు నాలుగు గంటలు టైం స్పెండ్ చేసిన. వీళ్ళంతా చాలా హ్యాపీగా అయ్యారనమాట. సో వీళ్ళైతే ఇంకా మనకి నెక్స్ట్ మమ్మల్ని చూడడానికి మళ్ళీ రా అని అయితే చెప్తున్నారు. నిజంగా వాళ్ళు చూడండి, నాకైతే వాళ్ళని వదిలి రావాలనిపించట్లేదు, చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. సో ఇలాంటి వారికి కొంచెం కొంచెం హెల్ప్ చేయడానికి మీ అందరి సపోర్టు నాకు కావాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. సో వచ్చేటప్పుడు వదిలి రావాలనిపించట్లేదు. ఇదే ఆశ్రమానికి ఇలా చాలామంది అయితే అన్నదానం అయితే చేస్తూ ఉంటారు. సో మన మన మాదిరిగా ఏదన్నా ఫ్రూట్స్ కానీ, ఫుడ్ ఫుడ్ డొనేషన్ కానీ, సో ఇట్లా ఏదంటే అది చేసుకుని ఇస్తూ ఉంటారండి చాలామంది. ఇక్కడైతే మ్యాక్సిమం ఒక అరవై మంది డెబ్బై మంది దాకా ఉండారండి. ఇంకా నేను తీసుకెళ్ళిన వస్తువులు అయితే వాళ్ళందరికీ వన్ డబల్ డబల్గా ఇవ్వచ్చు అనమాట. సో తీసుకెళ్ళి నా చేతిలో అయినంత నేను చిన్న హెల్ప్ అయితే చేసినాను, ఓకేనా. సో దాన్ని మీ ముందుకు తీసుకురావడానికి ఉద్దేశం ఏంటంటే, సో ఇలాంటి వారికి మీరు కూడా ఖచ్చితంగా మన వీడియోస్ చూసి కొంచెం ఇన్స్పిరేషన్గా ఫీల్ అవుతారనేసి ఎంతో కొంత హెల్ప్ అయితే చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. ఇక్కడ చాలామంది బ్రెయిన్ వర్క్ అవ్వకుండా ఉండే వాళ్ళు కూడా చాలామంది ఉండారండి. సో అందుకోసం అయితే ఒకసారి మేము మీకు కూడా చూపించాలనిపించింది. ఈ అన్నయ్య పైన చూడండి, ఆ అన్నయ్యకి ఇక్కడ నెంబర్ అయితే పైన అవుతుంది, స్టార్ట్ అవుతుంది ఆ అన్నయ్య ఫోన్ నెంబర్ అది. సో ఎవరైనా హెల్ప్ చేయాలంటే చేయొచ్చు. సో ఈ అన్నయ్యకి నా వంతు సహాయంగా నేను చిన్న సహాయం అయితే చేసినాను, దాన్ని మీకు కూడా చూపిస్తాను. నేనైతే ఆ నెంబర్కి కాల్ చేసి కనుక్కొని ఆయనతో డైరెక్ట్గా మాట్లాడి ఆయన ప్రాబ్లం అయితే కనుక్కొని, ఆయనకైతే అమ్మ చనిపోయారంట. సో నాన్న ఒకరు ఉండరు, వాళ్ళు కూడా అంత పట్టించుకోరు. సో ఆయన చాలా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందిగా ఉంది. ఆయన వికలాంగులు అండి, కాళ్ళు కూడా లేవు, నడవలేరు అనమాట. సో అందుకోసం అయితే నా వంతు సహాయం అయితే నేను ఆ అన్నయ్యకి ఒక సిక్స్ హండ్రెడ్ అయితే అమౌంట్ పంపించినాను. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు అన్నయ్య. నాకు కూడా నిజంగా చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత కందికూరు నాగరాజ్ అండి ఆయన పేరు వచ్చేసి. సో నా చేతిలో అయిన చిన్న సహాయం అయితే నేను చేశాను. ఇలాంటి వారిని మనం అందరూ గుర్తించి ఎంతో కొంత మన చేతిలో అయిన సహాయం మనం అందరూ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేనేంటంటే నా కంటి ఎదురుగా ఎవరు పడ్డా కానీ సో అలాంటి వారికి ఎంతో కొంత నా చేతిలో అయిన చిన్న సహాయం అయితే నేను ఖచ్చితంగా చేస్తానండి. సో దాన్ని ఇక్కడైతే ఒక తాతగారు అయితే నన్ను డబ్బులు అడిగారండి. సో డబ్బులు అయితే నా దగ్గర అప్పుడు క్యాష్ లేవన్నమాట. సో అందుకోసం నేనేంటంటే తర్వాత ఏటీఎంకి వెళ్ళి మనీ తీసుకొని తాతకైతే సమోసాలు అయితే ఆర్డర్ కట్టించుకున్నాను. ఇక్కడ చూడండి, తాత అయితే ముగ్గురు కూతుర్లు ఉండారంట. ఎందుకు తాత మీరు ముగ్గురు కూతుర్లు ఉంటే ఇక్కడ ఎందుకు ఇలా కూర్చున్నారని అయితే అడిగాను. అడిగితే తాత ఏంటంటే నాకు వాళ్ళు ఫుడ్ అయితే పెడతారు కానీ నా ఖర్చుకు మనీ ఇవ్వరమని అయితే చెప్పినారు. నాకైతే ఫిఫ్టీ రూపీస్, నాకు సమోసాలు కూడా తీసుకున్నారు కానీ ఫిఫ్టీ రూపీస్ మనీ ఇయ్యమ్మా నాకు అని అడిగారు. సర్లే అనేసి ఆయన ఫిఫ్టీ రూపీస్ చాలా అంటే ఫిఫ్టీ రూపీస్ చాలమ్మా అన్నారు. సర్లేని కొంచెం తిండి ఐటమ్స్ ఇచ్చేసి తర్వాత తాతకి ఫిఫ్టీ రూపీస్ ఇచ్చిన. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఫిఫ్టీ రూపీస్కి తాతగారు. సో ఫుడ్ అయితే పెడతారమ్మా, ఇంకా మనీ కావాలి కదా ఖర్చుకు, అందుకోసం నేను ఇలా బెగ్గింగ్ చేసుకుంటున్నా అంటున్నారు. సో అందరూ ఉన్న తాత జస్ట్ మనీ కోసం ఇలా చేస్తున్నారనమాట. ఒక్కొక్కరు ఒకలా ఉంటారు, ఏం చేయలేమన్నమాట. ఇక్కడ వచ్చేసి యవ్వది వచ్చేసి పుట్టపర్తి అండి. యవ్వ గురించి కూడా ఫుల్ వీడియో అయితే పెట్టినా, ఒకసారి చూడండి. ఈ యవ్వకైతే ఒక కొడుకు ఉన్నాడు, ఆయన కూడా కాలు లేదనమాట. సో నేనేంటంటే ఈ యవ్వను అప్పుడప్పుడు వెళ్ళి కలుస్తూ ఉంటాను. సో అవ్వకు కలిసి కొంత మనీ ఇచ్చి ఫ్రూట్స్ ఫుడ్ అంతా ఇచ్చిన. ఇచ్చిన తర్వాత అవ్వ అయితే నాకు బెడ్షీట్ లేదని చెప్పింది. సో బెడ్షీట్ కూడా తీసుకొచ్చి అయితే ఇచ్చినానండి. సో ఆమె ఏంటంటే నాకంటూ ఎవరు లేరమ్మా, ఇక్కడే తినడం పనుకోవడం.
కన్న బిడ్డలు కానీ కట్టుకున్న వారు ఎవరు లేకపోతే ఇలాగే ఉంటుందండి సిచ్యువేషన్. ఇప్పుడు డబ్బుకున్న మర్యాద మనుషులకు లేదు. మనిషి దగ్గర ఏదో ఒకటి ఉంటేనే ఆ దాన్ని దాన్ని చూసైనా ఆ మనిషిని చూస్తారు. అది ఏది లేకపోతే ఇలా ప్రతి ఒక్కరి సిచ్యువేషన్ ఇలా రోడ్డుపై రోడ్డు పాలైతే అవుతూ ఉంటుంది. సో ఇలాంటి వారిని గమనించి కొంత ఎంతో కొంత హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నా. నా వంతు సహాయంగా నేను చేస్తున్నా. సో వీడియోస్ మీకు ఎలా అనిపించాయో చిన్న కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye అండి. Thank you.